ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకు నమస్కారం. నేను బ్రహ్మయ్య నాదెండ్ల, రైతు ప్రయోగశాల షాద్నగర్ నుంచి మాట్లాడుతున్నాము. ఈ- ఈరోజు మనం రజాక్ గారి కీరాదోస ఫీల్డ్ విజిట్ చేయటం జరిగింది. ఆ, వారు రెండు ఎకరాల కీరాదోస ఆ, మ్, ప్రాజెక్ట్కి ఇది పాలీహౌస్ పాలీహౌస్ మెథడ్లో కీరాదోస పండిస్తున్నారు. ఈ రెండు ఎకరాలకి వారు ఒక లారీ అంటే రెండు వందల బ్యాగులు అంటే లక్ష ముప్పై వేల రూపాయల ధాత్రి ఎరువు ఈ ప్రాజెక్టుకు వాడటం జరిగింది. అలానే bio fertilizers, bio pesticides concept తోటి ఈ కీరదోస మొత్తం పండించడం జరిగింది. ఈ సేంద్రియ వ్యవసాయ విధానాలు, బయో ఫెర్టిలైజర్స్, బయో పెస్టిసైడ్స్ ద్వారా పాలీహౌస్ పూర్తి సక్సెస్ కావటం జరిగింది. దాంట్లో ప్రధాన పాత్ర ధాత్రి సేంద్రియ సహజ ఎరువు తీసుకుంది అని చెప్పడానికి ఏ విధమైన అతి- అతిశయోక్తి లేదు. అయితే ఈ ధాత్రి సేంద్రియ సహజ ఎరువు ఉత్పత్తిదారులు మరియు ఫౌండర్స్ అయిన కొంతమంది రైతులు ఈ ఫీల్డ్ విజిట్కి రావడం జరిగింది. వారిలో నరసింహారావు గారు కూడా ఒకరు. ఆ, వారి యొక్క ఈ సక్సెస్ గురించి, తర్వాత ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువుల సక్సెస్ ప్లస్ మన రజాక్ గారి ఫార్మింగ్ గురించి వారి ఒపీనియన్స్ ఏంది అనేది వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే అండి నరసింహారావు గారు. మనం అందరం కలిసి గత నాలుగు సంవత్సరాలుగా రైతు ప్రయోగశాలలో రైతు స్థాయిలోనే జీవన ఎరువులు, జీవ క్రిమి సంహారకాల మీద నాలెడ్జ్ పెంచుకుంటూ, మన పంటల మీద పిచికారీ చేసుకుంటూ, మన భూముల్లో అప్లై చేసుకుంటూ, రకరకాల ప్రయోగాలు చేసుకుంటూ చేసుకుంటూ అందరం కలిసి సమిష్టిగా ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ అనే సేంద్రియ ఎరువుని ఈ సంవత్సరం జనవరిలో స్టార్ట్ చేసి ప్రొడక్షన్ చేయడం జరిగింది. అందులో ఫౌండర్ గా, ఈ ధాత్రి ఎరువుకి ఫౌండర్ గా మీరు కూడా ఒక పాత్ర పోషించారు. మనం పడ్డ కష్టానికి ప్రతిఫలం అంటే సక్సెస్ ఫార్మర్స్ మనకి, మనం అందరం ఒక గ్రూప్ గా కలిసి చేసాము. మనతో పాటు కొత్తగా ఆర్గానిక్ ఫార్మింగ్ లో వచ్చే రైతులు కూడా ఈ యొక్క సేంద్రియ వ్యవసాయ విధానాలను ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మనం ధాత్రి ఎరువు ఇవ్వటం జరిగింది. వీరు రజాక్ గారు మనకి కొత్త ఫార్మరు, మన గ్రూప్ లో జాయిన్ అయ్యారు జస్ట్ త్రీ మంత్స్ బ్యాకే. ఆ, వారు ఈ ఒక లారీ ధాత్రి ఎరువు ఆ, చేనికి అప్లై చేసి మనం ఇవాళ చూసాం ఫీల్డ్. మనం చేసిన కృషితోటి మనకు సంబంధం లేకుండా కొత్త ఫార్మర్ మనం అందరం భుజాల మీద ఇట్లా తీసుకొచ్చిన ధాత్రి ఎరువుతోటి న్యూ క్లయింట్, న్యూ చైల్డ్, ఆ రైతు ప్రయోగశాలకి కొత్త రైతు, న్యూ చైల్డ్, మూడు నెలల క్రితం రైతు.
అవును. కొత్త రైతు, మూడు నెలల క్రితం రైతు.
ఆయన సక్సెస్ చూశారు కదా మరో, దాన్ని బట్టి మీకు ఏమనిపిస్తుంది?
అవును. ఏదైనా బ్రహ్మయ్య గారు సార్, మేము మీకు అదే సహాయ సహకారాలంటే ఒక రైతులుగా మీరు ఇస్తున్న ఇన్పుట్ అవుట్పుట్ బ్యాలెన్స్ చెప్పుకుంటూ వచ్చాము.
ఉమ్, ఉమ్,
టోటల్ క్రెడిట్ అంతా కూడా మీదండి. ఒక సామాన్య రైతు ఇంత పెద్ద ఎత్తున ఆ, మీరు ఇదంతా ఏమంటాం మల్టీనేషనల్ కంపెనీలకు ధీటుగా మీరు ఇంత డెవలప్మెంట్ చేయటం ప్రతి ఒక్క రైతుకి, తెలుగు రాష్ట్రాల వేరే రైతులు అనేది కాదు, రైతు లోకానికి చాలా చాలా మీరు మన తాతల తండ్రులు ఏ భూములు అయితే ఇచ్చారో, ఏది మా నాన్నకు వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న అట్లా అంటే అలాంటి భూమిని మీరు ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లోనే వంద శాతం తాతల తండ్రుల నాటి కాలాన్ని భూమిని తయారు చేస్తున్నారు అనేది అది నిజం.
ఉమ్,
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను రైతుని, నాకు కొన్ని సమస్యలు ఉండటం వల్ల మీ నాన్నగారి ద్వారాగా మీరు డిఫరెంట్ ఏదో చేస్తున్నారని తెలుసుకొని, అంటే యూట్యూబ్ కానీ తెలిసిన వాళ్ళు చెప్పడం కానీ చేసేసి మిమ్మల్ని మేము అప్రోచ్ అయ్యి అప్టా నుంచి గత ఐదు సంవత్సరాల నుంచి పిన్ టు పిన్ మీరు చేసింది ఏదన్నా ఉంటే మా చెవినేయడం కానీ, మేము మీ దగ్గర వాడుకుంటే ఏమైంది ఏంటి, మంచి జరిగినా చెడ్డ జరిగినా కూడా దానికి ఉన్న రూపురేఖలను చెప్పటం హండ్రెడ్ పర్సెంట్ మేము కూడా సేవ్ అయ్యాం, సేవ్ అవుతున్నాం, చేపిస్తున్నాం రైతులతోని. ఇప్పుడు వచ్చేసి మీ ద్వారాగా ధాత్రి తీసుకొని అంటే అందరితో పాటు నాకు కూడా వచ్చింది. నేను వరి పొలానికి వేసా, అట్లనే పసుపు పంటకేసా, మక్కకేసా. వీటిలో పొలంలో వ్యత్యాసాలుండి అందరు పది కట్టలు అయితే నేను పన్నెండు కట్టలు వేయొచ్చు, రెండు తగ్గియొచ్చు, రెండు పెంచేయొచ్చు. కానీ వందకి వంద శాతం ఒక రైతుగా చెబుతున్నా, మీరు రమ్మన్న అన్నారంటే ఖమ్మం నుంచి వీడికి ఎందుకు వచ్చా అంటే ఏం లేదు రాం, ఏది వానలో ఎండలో అట్లా చలికి గినక ఇదయ్యి అదనమాట. అంటే బ్రహ్మయ్య గారి మీద ఆయన మందుల మీద ఎంత ప్రేమ ఉంటే మేము వీడికి రేత్రికి చలికి తట్టుకొని అయినా వచ్చినామో దాన్ని బట్టి రైతు లోకం గాని మీరు గాని రజాక్ గారు గాని అర్థం చేసుకోవాలి. అట్లా అన్నమాట. వందకి వంద శాతం, తొంభై ఎనిమిది నుంచి వంద శాతం భూమిని బాగు చేసుకుంటూ పంటల్ని అనుకున్న దానికి రీచ్ అయ్యి ముప్పై క్వింటాలు అయితే ముప్పై రెండు అయితే అనే ఇది ఆయన పొలాన్ని బట్టి హండ్రెడ్ పర్సెంట్ రీచ్ కావచ్చు. లేదు అనుకుంటే ఇంకో రెండు కట్టలేస్తే రీచ్ అవుతాం. అసలు రీచ్ కాము అనే దానికి అసలు సంబంధం లేదండి. అది ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఫీల్డ్ లో తిరుక్కుంటూ చేసుకుంటూ అసలు వీటన్నిటికి కూడా కారణం ఏంటంటే బ్రహ్మయ్య గారు, నేను అడవి పందులకి మందిస్తా అండి, నేను రైతుల కాడికి పోతున్నా, మీ ద్వారా రైతులకు కూడా నేను సజెషన్ చేస్తున్నా, వాళ్ళకి టెస్ట్ చేసి చూపెట్టి పలానా చోట పలానా, ఇప్పుడు రజాక్ గారు ఉన్నారు, రేపు టాన్ శ్రావణం కూడా తిరుగుతుంటే కాబట్టి పలానా రజాక్ గారు అయ్యా పలానా నెంబరు, మీరు పలానా టైంలో చేయండి, పలానా టైంలో మాట్లాడండి, పోయి చూడండి, లేదనుకుంటే నన్ను రమ్మనం అంటే వస్తా, నేనే దేశపై చూపెడతా అని చెబుతా అన్నమాట. మనది అంటే మీది బ్రహ్మయ్య గారు తయారు చేసిన ఈ సేంద్రియ ఎరువు కానీ బయలాజికల్ ప్రతి ఒక్కటి మీరు తయారు చేస్తున్న ప్రతి ఒక్క ఐటమ్ కూడా నేను నాతో పాటు వాడిన రైతులు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై గా సంవత్సరానికి సంవత్సరానికి ఈ రోజుకి ఈ రజాక్ గారి దాంతో వందకు వంద శాతం, నిన్నటిదాకా తొంభై ఎనిమిది ఉంది, తొంభై ఎనిమిది వంద శాతం అయిందని నేను సగర్వంగా, నేను ఒక రైతుగా నాలుగు చోట్లకి తిరిగే రైతుగా, వాళ్ళ పొలాలు మా పొలాలు అన్ని పొలాలు చూసుకుంటూ చేసుకుంటూ చూస్తున్న రైతుగా మీరు హండ్రెడ్ పర్సెంట్ రైతు లోకానికి ఒక విధంగా చెప్పాలంటే పెద్ద మాట అనాథ దేవుళ్ళు లాంటి వారు, భూమికి దేవుళ్ళు లాంటి వాళ్ళు, అది వాస్తవం.
అయితే నేనేమంటానంటే ఇది మనం మన ఇండియన్ కల్చర్ లో మేధావులు చాలా మంది ఉన్నారు.
అవును
ఉన్నప్పటికీ దాన్ని ఆచరించి ఆ మేధావి ఇప్పుడు వాస్తవానికి నాకు ఈ బయలాజికల్ సైన్స్ కానీ దీని గురించి కానీ తెలియదు, మనం ఏం చదువుకున్న వాళ్ళం కాదు.
అవును
ఒక సమస్య నల్ల తామర పురుగు అనేది ఒకటి వచ్చి రెండు వేల ఇరవై రెండులో నా పేరెంట్స్ ని బాగా ఇబ్బంది పెట్టి మానసికంగా హింసిస్తున్న సందర్భంలో దీనికి ఒక సొల్యూషన్ తీసుకురావాలి అని అప్పుడున్న పరిస్థితుల్లో సైంటిస్టులని ఎంక్వైరీ చేసి వాళ్ళ సలహాలు తీసుకుంటూ ఆ బయలాజికల్ సైన్స్ మీద నాలెడ్జ్ పెంచుకుంటూ మీలాంటి వాళ్ళ సహకారం తీసుకొని మనం అందరం కలిసి ఒక వ్యక్తి ఇందులో సాధించేది ఏముండదు, పది మందిని కలిసి సక్సెస్ చేయాల్సిందే.
అవును అవును అవును
ఇది సమిష్టి కృషి ద్వారా ముందుకు వ్యవస్థ వచ్చింది కానీ ఒక వ్యక్తితో ఏది సాధ్యం కాదని మీ అందరికీ చెప్పినప్పుడు మీరందరూ కూడా హితోధికంగా సాయం చేసి ఏ ప్రయోగం చేసినా ఏ ఫీల్డ్ ప్రాక్టీసెస్ ఇచ్చినా దాంట్లో bad or good, good or bad పర్ఫెక్ట్గా చెప్పి ఈ వ్యవస్థని అంటే ఈ సైన్స్ మీద మనం ఎక్కువగా కృషి చేసుకుంటూ ఈ స్థాయికి తీసుకొచ్చి ఆ ఈ ఎరువు రెండు తెలుగు రాష్ట్రాలు కాదు దేశానికే ఆదర్శం. ఇది ఫస్ట్ దేశంలోనే ఫస్ట్ టైం చేసాం మనం.
అవును
ఇదంతా కూడా ఒక వ్యక్తి జరిగే ఒక వ్యక్తి వల్ల ఎప్పటికీ సాధ్యం కాదు, అందరం సమిష్టి కృషితోటే ఇది సాధ్యమైంది.
అవును
ఆ సమిష్టి కృషిలో ఇప్పుడు మనం కృషి చేసిన వాళ్ళమి నాకేమనిపిస్తుంది అంటే మనం తయారు చేసాము, కష్టపడ్డాము, డబ్బు ఇన్వెస్ట్మెంట్ చేసాము, తర్వాత వంద ప్రయోగాలు చేసాము, వంద మంది అవసరం ఉన్న పిల్లల దాంట్లో పార్టిసిపేట్ అయ్యాము, పైకి లేపాము, కిందికి దించాము, ఎన్నో పనులు చేసాం.
అవును
మనం అందరం పడ్డ కష్టం న్యూ చైల్డ్ ఆర్గానిక్ ఫార్మింగ్ లో న్యూ చైల్డ్ కి బెస్ట్ బేస్ అలా కాలు పెట్టడంలోనే సక్సెస్ అయ్యే స్థాయి తీసుకొచ్చిందని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
అవును వాస్తవం అది.
మన ఆర్గానిక్ ఫార్మింగ్ లో కొత్త వ్యక్తులకి పర్ఫెక్ట్ గా చేసి ఒక ఐడియాలజీతో వచ్చే ఇలాంటి ఎడ్యుకేటెడ్ పీపుల్ కి చాలా యువత కూడా ఇప్పుడు చాలా చదువు చదివి కూడా వ్యవసాయం వైపు వస్తున్నారు.
అవును
అలాంటి వాళ్ళకి ఇది ఒక మంచి బేస్ అయిద్దని నేను మట్టికి సగర్వంగా ఈ ఇది సక్సెస్ అయినందుకు మీ అందరి సహకారం ఇంకా పదేళ్ళైనా మనం అందరం ఇలాగే యూనిటీగా ఉండి ఇలాంటి కొత్త ఉత్పత్తులు తీసుకొచ్చి మన రజాక్ గారి సాయం, ఇప్పుడు ఆయన మన మన కమిటీలో మెంబరు, మన జాయిన్ అయ్యాడు, ఇంకా ఇక్కడి నుంచి అందరం కలిసి ఇంకా ఈ వ్యవస్థను ముందుకు తీసుకెళ్దామని నేను కోరుకుంటున్నాను.
అవును అవును ఓకే ఓకే సార్. రజాక్ గారు కూడా అంటే ఇక ఫామ్ హౌస్ చూశాక, అంటే ఇందాక తొమ్మిదింటి దాకా కూడా మనం చూడలేదు కదా సార్.
ఉమ్, ఉమ్,
చూశాక ఒక్కొక్క జాయింట్ కి చెప్పారు. అంటే మనకి ఎక్కువ కీరదోస గురించి మనకి అవగాహన లేదు యాక్చువల్ గా.
ఉమ్, ఉమ్,
అందుట్లో మీరు చెప్పాక రెండు మూడు కాయలు వచ్చే స్టేజ్ని ఏడు కాయలు దాకా పోయింది. అంటే మినిమం ఐదు లేక ఆరు కాయలు కంపల్సరీ యావరేజ్ లో వచ్చేస్తుంది.
ఉమ్,
అంటే ఈల్డింగ్ కూడా అందరు పండించే దానికంటే కూడా ఇంకో టన్ ఎక్స్ట్రా వస్తుంది అనేది
పెరగలి పెరుగుతుంది పెరుగుతుంది.
పెరిగేదానికి వంద శాతం.
సారీ, ఇంకొకటి ఏంటంటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ను అరికట్టగలిగాం.
ఉమ్. ఓకే. ఉమ్,
మనకు ఒక మూడు నాలుగు కనుపులు ఆ, పోయేటివి,
ఉమ్. అసలు ఏం రాకుండా.
రాకుండా పోయేటివి.
ఆ,
దాన్ని మినిమైజ్ చేసినాం, చాలా తక్కువ చేసినాం.
ఓకే ఓకే.
ఇక ఈ ప్రాక్టీస్ ఇంకా పెంచుతూ ఉండి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఇంకా తగ్గియగలుగుతాం.
ఉమ్, ఓకే ఓకే. రైతు మిత్రులకి ధన్యవాదాలు.